వరలమ్మది.
అవా చేతిలో చూపేవా అన్నకి అట్లా దగ్గర పట్టుకోకు అట్లా.
ఇరవై నాలుగు గంటలు పిల్లలు బయటే ఉంటారు. అది ఈ రోజు అందరు బయట ఎనిమిది గంటల వరకు ఉంటుండ్రి, పోతే ఊరు లేరు బయట.
టైం అంతే.
అంతే ఇంకా
బండి నెంబర్ ఆయనలు ఎత్తేస్తారు వాడు. బండి నెంబర్ ఎత్తేస్తారు. దొంగ దొంగలే బండి నెంబర్ ఎందుకు పెడతారు? పెట్టుకుంటారు ఆయనలు. పెట్టుకున్న ఏదో పాత ఏదో దొంగ నెంబర్ పెట్టుకుంటారు ఆయనలు.
వస్తున్నాము, బట్టలు పోయి వస్తున్నాము బట్టలకి. ఈడ ఈయన్నే ఇటు స్పీడ్ పోయి తిప్పుకొని వచ్చి దావలేదు కదా, ఎట్లా వస్తారు పొద్దుముక్కలు ఇట్లా మనుషులు అనుకొని ఉంటే తిప్పుకొని వచ్చా వాడు గబక్కన గుంజినాడు. దొంగ దొంగ అంటారు గొంతు బయటకు రాలేదు. ఎవరు బయటకు రాడున్న వాళ్ళు కూడా చూసుకుంటే ఉండారు.
అటు పక్కన పక్కన
ఏమిట్లో వచ్చినారు?
బండి మీద ఇట్లా బండి హెల్మెట్ పెట్టుకున్నారు, మొక్కలు కనపడవు.
ఇద్దరు హెల్మెట్ పెట్టుకుని వచ్చినారు ఇంకా.
ఇద్దరు పెట్టుకున్నారా ఎలిమెంట్? ఇద్దరు పెట్టుకున్నారా ఎలిమెంట్?
అది గుర్తు పట్టలేదు ఇంకా నేను వాళ్ళ స్పీడ్లో ఉన్న ఇద్దరు ఉన్నాయో ఒకటి ఉన్నాయో తెలియదు. ఇంకా గుంజినది ఒకటి చూసినాను అంతే.
అమ్మ షాపు పోయి ఇంటికి పోతా ఉన్నాము. ఇంటికి పోతే శిరీష వాళ్ళ ఇంటి ముందరే కరెక్ట్. శిరీష వాళ్ళ ఇంటి దగ్గర పోయేసరికి ఇద్దరు ఎవరు అట్లా పోయేది. నేను బాపనోళ్ళ ఇంటి పిల్లలు ఏమో ఉంటారేమో అనుకుని అట్లా దూకా, అంత నెగ్లెక్ట్ చేయలేదు. తిరిగి వాడు దగ్గరికి ఇంత దగ్గరకు వచ్చినప్పుడు ఏమి ఇట్లా దగ్గరకు వస్తున్నాడు అని ఇట్లా జరిగిన ఇట్లా జరిగేసరికి పట్టి గుంజుకున్నాడు వాడు. గుంజుకొని ఇక పోయినాడు. రే రే అంటుంటే కూడా పట్టుకుంటుంటే కూడా అట్లే ఉరికినాడు. ఇక స్పీడ్ కొట్టినాడు ఇక బండి.
ఎన్ని తోళ్ళు ఉందక్క?
మూడున్నర తులం ఉంటుంది.
మీ పేరేం పేరక్క?
వరలక్ష్మి.